అందరికీ నమస్తే, welcome to Srirekha talks. ఈ వీడియోలో గోరుచిక్కుడుకాయ అంటే గోకరకాయ అంటారు కొంతమంది, రెసిపీ షేర్ చేస్తున్నాను. పావు కేజీ గోరుచిక్కుడుకాయలు కడిగేసుకొని ముక్కలు కట్ చేసేసుకొని కుక్కర్లో వేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చే వరకు ఉడికితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఉడికితే చాలా మెత్తగా అయిపోతాయి. కడాయి పెట్టుకుని వేడిన తర్వాత 3 టేబుల్ స్పూన్ వేరుశనగ పలుకులు వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బరకగా అంటే కచ్చాపచ్చాగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళకి, మళ్ళీ ఉపవాసాలు ఉన్నప్పుడు భోజనం చేసినప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకోకుండా తాలింపు కూర ఏవైనా కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా స్వాములకి భోజనాలు పెడతారు కదా, అప్పుడు కూడాను వాళ్ళు ఉల్లి వెల్లుల్లి తినరు కాబట్టి వాళ్ళకి కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా కమ్మగా ఉంటుంది. సేమ్ కడాయిలోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసేసి హాఫ్ మినిట్ పాటు లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేసుకొని రుచికి తగినంత ఉప్పు కారం కూడా వేసేసుకొని చిక్కుడుకాయలో ఉన్న తడి పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ పల్లీల పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. రైస్తో, రోటీతో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. మరి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, బంధువులకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.